అందరికీ నమస్కారం. నేను మీ మిస్సమ్మ. స్టోరీలోకి వెళ్లే ముందు ఇంకా ఎవరైనా మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకొని ఉండకపోతే ఇప్పుడే సబ్స్క్రైబ్ చేసుకోండి. ఇక లేట్ చేయకుండా స్టోరీలోకి వెళ్ళిపోదాం. Mister శాడిస్ట్ episode sixteen. Shreshta కూడా సూర్య గుండె చప్పుడు వింటూ పడుకుంది. నెక్స్ట్ డే మార్నింగ్ ముద్దుగా నిద్ర లేచిన సూర్య లేచి తన గుండెల మీద ఏదో బరువుగా ఉండటం చూసి ఏంటి అనుకుంటూ చూడగా అక్కడ ఆదమరిచి నిద్రపోతూ ఉన్న శ్రేష్ఠ కనిపిస్తుంది. నవ్వుకుంటూ, సారీ క్యూటీపై, మళ్ళీ అతి త్వరలోనే ఇంతకు ముందు ఉన్నట్టు కాదు కాదు అంతకంటే చాలా హ్యాపీగా ఉందాం అనుకున్నాడు సూర్య మనసులో. మెల్లగా శ్రేష్ఠ నిద్రలేస్తూ ఉంటే ఏం చేస్తుందో చూద్దామనుకుని పడుకున్నట్టు యాక్ట్ చేయడం స్టార్ట్ చేశాడు సూర్య. శ్రేష్ఠ నిద్రలేచి తనని తాను చూసుకొని సూర్య వైపు చూస్తూ, ఎందుకు యాక్టింగ్ చేస్తున్నా అడిగింది శ్రేష్ఠ కోపంగా. కనిపెట్టేసింది రాక్షసి అనుకుని, హాయ్ క్యూటీపై, అప్పుడే నిద్రలేచావా అడిగాడు సూర్య నవ్వుతూ. సూర్య వైపు చూస్తూ, ఏంటి పని అడిగింది శ్రేష్ఠ కోపం నటిస్తూ. ఏమైంది క్యూటీపై, అయినా ఇలా నిన్ను నన్ను చూస్తూ ఉంటే నీకేం గుర్తొస్తుంది అడిగాడు సూర్య. నాకేం గుర్తు రావడం లేదు అంది శ్రేష్ఠ సీరియస్గానే. నాకైతే మన ఫస్ట్ నైట్ రోజు గుర్తొస్తుంది. నీకు గుర్తుందా క్యూటీపై, ఆ రోజు కూడా ఇలానే ఆదమర్చి నా మీద పడుకున్నావు అన్నాడు సూర్య గుసగుసగా. సూర్య వైపు కోపంగా చూస్తూ, అవన్నీ ఎందుకు గుర్తు చేసుకోవడం, నాకు అవేం అవసరం లేదు అంది శ్రేష్ఠ కోపంగా. నీకు అవసరం లేకపోవచ్చు, కానీ నా వరకు అవే మన స్వీట్ మెమరీస్ అన్నాడు సూర్య కొంచెం బాధగానే. సూర్య, ఒకటి అడుగుతా చెప్తావా అడిగింది శ్రేష్ఠ కూర్చొని. సూర్య కూడా లేచి కూర్చుంటూ, ఏంటో అడుగు క్యూటీపై, నాకు తెలిసిందే అయితే నేను ఖచ్చితంగా చెప్తాను అన్నాడు సూర్య. సూర్య, నువ్వు నన్ను చిన్నప్పటి నుంచి చూస్తున్నావు కదా, అంటే అరౌండ్ నేను టెన్త్ చదువుతున్నప్పటి నుంచి నన్ను love చేసావు కదా, మరి నేను ఎలాంటి దాన్నో నా క్యారెక్టర్ ఏంటో నీకు ఆ మాత్రం తెలీదా సూర్య? అంటే నువ్వు ఒక క్యారెక్టర్ లేని అమ్మాయిని ప్రేమించావా లేదంటే అంటూ ఆపై చెప్పలేక ఆపేసింది శ్రేష్ఠ ఏడుస్తూ. సారీ క్యూటీపై, నిజంగా సారీ. ఇప్పటి వరకు జరిగింది ఏదో జరిగిపోయింది. ఇక మీదట అలా ఏం తప్పు జరగకుండా నేను చూసుకుంటాను అని మాటిస్తున్నా, ప్లీజ్ అన్నాడు సూర్య. అలా ఎలా నమ్మమంటావు సూర్య? ఈరోజు నా వల్ల తప్పు లేదు అని తెలిసింది. అది ఎలా తెలిసింది? ఆద్య వల్ల తెలిసింది. అదే తెలియకపోయి ఉంటే నా స్థానం ఏంటి సూర్య? నీకు తెలుసా ఆ రెండు నెలలు నువ్వు నాకెంత నరకం ఇచ్చావో? అప్పట్లో నువ్వు నా వంటి మీద చేయి వేస్తే నా భర్త నా మీద చేయి వేసినట్టు అనిపించేది కాదు సూర్య. ఎవడో ఒక రోగ్ రోడ్ సైడ్ తిరిగే ఎదవ నా వంటి మీద చేసి గాయం చేసినట్టు అనిపించేది. ఎన్నోసార్లు నేను నిన్ను రిక్వెస్ట్ చేసుకున్నాను, ఈ ఒక్కరోజు నన్ను వదిలేయని, నాకు ఓపిక లేదు అని. కానీ ఒక్కరోజు అంటే ఒక్కరోజైనా నన్ను వదిలావా? లేదు. పైగా అలా చెప్పిన రోజు నాకు ఇంకా నరకం ఇచ్చేవాడివి. ఒక్కసారి చూస్తావా నా వంటి మీద నువ్వు చేసిన గాయాల తాలూకా మచ్చలు? అవి ఎప్పటికీ పోవు సూర్య అంది శ్రేష్ఠ బాధగా. అది కాదు క్యూటీపై, నేను చేసినవి చాలా తప్పులు, కాదు కాదు ఘోరాలు. కానీ నాకు నువ్వంటే పిచ్చే, అందుకే నీ మీద కోపం ఉన్నా కూడా నిన్ను బయటకి గెంటేయలేదు. ఎందుకో తెలుసా? ఒక్కరోజు నువ్వు నా కళ్ళ ముందు లేకపోయినా కూడా నా ప్రాణం విలవిలలాడుతూ ఉంటుందే అన్నాడు సూర్య. అసలు నిన్నెలా అర్థం చేసుకోవాలి సూర్య? ప్రేమ ఉన్న చోట అనుమానం ఉండదు, అనుమానం ఉన్న చోట ప్రేమకి ఆస్కారం లేదు అంది శ్రేష్ఠ ఏడుస్తూ. అది కాదు క్యూటిపై అన్నాడు సూర్య. శ్రేష్ఠ ఇలా కాదు అనుకుని అక్కడే ఉన్న గ్లాస్ని కింద పడేసింది. అది గాజు గ్లాస్ అవ్వడం వల్ల కింద పడి ముక్కలు ముక్కలుగా పగిలిపోయింది. ఈ కింద పడ్డ ముక్కల్ని చూపిస్తూ, ఆ గ్లాస్ మళ్ళీ అతుక్కుంటుందా సూర్య అడిగింది శ్రేష్ఠ. అదెలా అవుతుంది శ్రేష్ఠ అడిగాడు సూర్య అయోమయంగా. కదా, అవ్వదు కదా, అలానే ఒక్కసారి విరిగిపోయిన మనసు కూడా ఎప్పటికీ అతుక్కోదు. నేను మీ నుంచి విడిపోదామని ఫిక్స్ అయిపోయాను సూర్య. ఇంకొన్ని డేస్ అంతే, ఆ తర్వాత డివోర్స్ పేపర్స్ మీ చేతిలో ఉంటాయి. నాకు హెల్ప్ చేస్తే ఇద్దరం మ్యూచువల్ తీసుకొని ఎవరి దారి వారు చూసుకుందాం. లైఫ్ లాంగ్ ఒక అనుమానపు వ్యక్తితో బతకడం నా వల్ల కాదు అని చెప్పేసి అక్కడి నుంచి వాష్రూమ్లోకి వెళ్ళిపోయింది శ్రేష్ఠ ఫ్రెష్ అవ్వడం కోసం. సూర్యకి అయితే తలంతా పట్టేసినట్టు అయిపోయింది. ఎందుకు క్యూటీపై, ఎందుకు నువ్వు నన్ను అర్థం చేసుకోవట్లేదు? నేను చేసింది తప్పే ఒప్పుకుంటున్నాను కదా, ఒక్క ఛాన్స్ ఇచ్చి చూడొచ్చు కదా అనుకున్నాడు సూర్య మనసులో. శ్రేష్ఠ ఫ్రెష్ అయి వచ్చేసరికి కూడా సూర్య అలానే ఆలోచిస్తూ ఉండడం చూసి, ఏంటి సూర్య ఏం ఆలోచిస్తున్నావు అంతలా అడిగింది శ్రేష్ఠ. ఒక్క ఛాన్స్ ఇవ్వు క్యూటీపై అడిగాడు సూర్య. సరే అయితే ఈ గాజు గ్లాస్ని ఇంతకు ముందులా మార్చు, అప్పుడు నీకు ఒక ఛాన్స్ ఇస్తాను. మీ అతి తెలివితేటలు వాడి దాన్ని రీప్లేస్ చేస్తే మాత్రం డివోర్స్ వచ్చే వరకు కూడా ఆగను, వెంటనే వెళ్ళిపోతాను. నీకు అంత ఓపికంటే దాన్ని మళ్ళీ అందంగా మార్చు, అప్పుడు ఒప్పుకుంటాను నువ్వు మారావు అని, అప్పుడు ఆలోచిస్తాను నీతో జీవించడానికి అని చెప్పి అద్దం ముందుకి వెళ్ళి జడ వేసుకుని బొట్టు పెట్టుకొని అక్కడి నుంచి కిందకి వెళ్ళిపోయింది శ్రేష్ఠ. సూర్య ఆలోచిస్తూ అక్కడే ఉన్న గాజు పెంకుల్ని కలెక్ట్ చేసి ఒక బాక్స్లో పెట్టి ఆఫీస్కి టైం అవుతూ ఉండటంతో రెడీ అవ్వడానికి వెళ్ళాడు. కిందకి వెళ్ళేసరికి అక్కడ ప్రభ కృతి స్కూల్కి రెడీ అవుతూ వైదేహిని ముప్పు తిప్పలు పెడుతూ ఉన్నారు. ఆరాధ్య కూడా వైదేహికి హెల్ప్ చేస్తుంది, కానీ ఇద్దరి వల్ల కూడా కావడం లేదు. శ్రేష్ఠ కిందకి దిగడం చూసి, అమ్మ శ్రేష్ఠ కొంచెం కాఫీ తీసుకొని రా అమ్మా అడిగారు ప్రమోద్ గారు. అలాగే మావయ్య అని చెప్పి అక్కడి నుంచి కిచెన్లోకి వెళ్ళింది శ్రేష్ఠ.
పాలు కాచి కాఫీ పొడి కలిపి లైట్గా పంచదార వేసి తీసుకొచ్చి ఇచ్చింది ప్రమోద్ గారికి. సూర్య లేచాడా అమ్మా అడిగారు ప్రమోద్ గారు. హా మావయ్య, రెడీ అవుతున్నాడు అంది శ్రేష్ఠ. శ్రేష్ఠ, ఆద్యాకి కాఫీ పట్టుకెళ్ళి ఇచ్చేసిరా అమ్మా అంది వైదేహి. అలాగే అక్క అని చెప్పి ఇంకో కప్పు కాఫీ పట్టుకొని ఆద్య దగ్గరికి వెళ్ళింది శ్రేష్ఠ. ఆద్యా, ఆద్యా డోర్ తీ అని బయట నుంచే డోర్ నాక్ చేస్తుంది శ్రేష్ఠ. అయినా కూడా ఎలాంటి సమాధానం లేకపోవడంతో ఎందుకో కంగారు మొదలైంది శ్రేష్ఠలో. అప్పుడే తన రూంలో నుంచి బయటికి వచ్చిన శౌర్యాన్ని చూసి, బావగారు ఆద్య రూమ్ డోర్ నాక్ చేస్తున్నా కూడా ఓపెన్ చేయడం లేదు, ఒకసారి వచ్చి చూడరా అంది శ్రేష్ఠ కంగారుగా. శౌర్య ఆద్య రూమ్ దగ్గరికి వెళ్ళాడు. ఆద్య, అమ్మా ఆద్య అని డోర్ బాధేస్తూ ఉన్నాడు శౌర్య. కానీ రూమ్లో నుంచి ఎలాంటి సౌండ్ కానీ అలికిడి కానీ లేకపోవడంతో శౌర్యకి కూడా కొంచెం భయంగా అనిపించి ఈసారి ఇంకొంచెం గట్టిగా ఆద్య అని అరుస్తూ ఉన్నాడు శౌర్య. శౌర్య వాయిస్కి అందరూ అక్కడికి వచ్చారు. సూర్య కూడా అక్కడికి వచ్చి, అన్నయ్య ఏమైంది అడిగాడు కంగారుగా. అది అది Aadya Aadya room door knock చేస్తుంటే ఓపెన్ చేయడం లేదు, లోపల నుంచి ఎలాంటి సౌండ్ రావడం లేదు అని కంగారుగా చెప్తూ ఏడుస్తుంది శ్రేష్ఠ. సూర్య ఇక ఇలా కాదు అని తన ఫోర్స్ అంతా ఉపయోగించి డోర్ని బద్దలు కొడుతున్నాడు. సూర్యకి హెల్ప్గా శౌర్య కూడా కొడుతున్నాడు. ఒక ఫైవ్ మినిట్స్కి ఆ డోర్ ఓపెన్ అయింది. లోపల చూసిన అందరూ షాక్ అయ్యారు. శ్రేష్ఠ అయితే ఏడుస్తూ ఆద్య దగ్గరికి వెళ్ళింది. అక్కడ ఆద్య చేయి కట్ అయ్యి చాలా ధారగా బ్లడ్ ఫ్లో అవుతూ ఉంది. తన డ్రెస్, తన బెడ్షీట్, కింద నేల అంతా కూడా బ్లడ్తో ఉండడంతో అందరూ షాక్ అయ్యారు. శ్రేష్ఠ ఏడుస్తూ ఆద్య దగ్గరికి వెళ్ళి, ఆద్య లేవవే, ఆద్య ప్లీజ్ ఆద్య అని తనని తట్టి లేపుతుంది శ్రేష్ఠ. శ్రేష్ఠ నువ్వు పక్కకు జరుగు అని చెప్పి తనని ఎత్తుకున్నాడు సూర్య. అనయ్య ఫాస్ట్గా కార్తీ అని చెప్పి తనని ఎత్తుకొని అడుగులు వేస్తూ ఉన్నాడు సూర్య. అందరికీ చాలా కంగారుగా ఉంది. శ్రేష్ఠ అయితే ఏడుస్తూనే ఉంది ఆద్యాని చూస్తూ. శౌర్య కార్ స్టార్ట్ చేయగానే శ్రేష్ఠ వెళ్ళి వెనక సీట్లో కూర్చుంది. శ్రేష్ఠ వడిలో తలపెట్టి ఆద్యాని పడుకోబెట్టాడు సూర్య. సూర్య వచ్చి శౌర్య పక్క సీట్లో కూర్చున్నాడు. ఇక వైదేహిని పిల్లల దగ్గర వదిలేసి ప్రమోద్ గారు, ఆరాధ్య కూడా వీళ్ల వెనకే ఇంకొక కార్లో హాస్పిటల్కి స్టార్ట్ అయ్యారు. ఒక పావు గంటలో హాస్పిటల్ ముందు ఆగింది కార్. సూర్య లేచి కార్ డోర్ ఓపెన్ చేసి ఆద్యాని పట్టుకుని లోపలికి పరుగు తీశాడు. సూర్య వెనకే శౌర్య, శ్రేష్ఠ కూడా కంగారుగా లోపలికి వెళ్లారు. సూర్య షర్ట్ మొత్తం రక్తపు మరకలతో ఉంది.
డాక్టర్ సూర్యాని చూసి తన చేతుల్లో ఉన్న ఆద్యాన్ని చూసి ఏమైంది తనకి అడిగాడు కంగారుగా డాక్టర్. సార్, అది తను సూసైడ్ అటెంప్ట్ చేసుకుంది అన్నాడు సూర్య. ఓకే, తనని స్ట్రెచ్చర్ మీద పడుకోబెట్టండి చెప్పాడు డాక్టర్. సూర్య స్ట్రెచ్చర్ మీద పడుకోబెట్టగానే ఒక ఇద్దరు వార్డ్ బాయ్స్ వచ్చి తనని తీసుకుని లోపలికి వెళ్లారు. తన వెనకే ఒక నర్స్ అండ్ ఆ డాక్టర్ ఇద్దరూ కూడా లోపలికి వెళ్లారు. సూర్య వాళ్ళు బయటే ఉండిపోయారు. నా వల్లే ఇదంతా, నా వల్లే, నేనే కొంచెం జాగ్రత్తగా ఉండాల్సింది అంది శ్రేష్ఠ ఏడుస్తూ. అసలేమైందమ్మా అడిగాడు శౌర్య. బావగారు, అది నిన్న ఆద్య అంటూ జరిగింది మొత్తం చెప్పింది శ్రేష్ఠ. నువ్వు కావాలని ఏం చేయలేదు కదమ్మా, జరిగిన దాంట్లో నీ తప్పేం లేదు, అనవసరంగా నిన్ను నువ్వు బ్లేమ్ చేసుకోకు చెప్పాడు శౌర్య. రే సూర్య, డాక్టర్ ఏమన్నారా కంగారుగా అడిగారు ప్రమోద్ గారు. లోపల ట్రీట్మెంట్ జరుగుతుంది నాన్న, మీరేం కంగారు పడద్దు అని తండ్రికి ధైర్యం చెప్పాడు సూర్య. కానీ ఎందుకో మనసులో తనకి కూడా కంగారుగా అనిపిస్తుంది, ఎక్కువ బ్లడ్ లాస్ అవ్వడం వల్ల. ఒక అరగంటకి బయటికి వచ్చాడు డాక్టర్. మీలో ఎవరికైనా ఏబీ నెగటివ్ బ్లడ్ గ్రూప్ ఉందా? తనకి అర్జెంటుగా బ్లడ్ ఎక్కించాలి అన్నాడు డాక్టర్. నాది అదే బ్లడ్ గ్రూప్ డాక్టర్ అన్నాడు శౌర్య. ఓహ్ thank God, మీరు పదండి నాతో అని చెప్పి శౌర్యాని అక్కడి నుంచి తీసుకుని వెళ్ళాడు. శౌర్య నుంచి బ్లడ్ తీసుకొని అది ఆద్యాకి ఎక్కిస్తూ ఉన్నారు. కొంతసేపటికి శౌర్యకి బ్లడ్ నీడిల్ తీసేసి మీరు కాసేపు రెస్ట్ తీసుకోండి అని చెప్పి అక్కడి నుంచి వెళ్ళిపోయింది నర్స్. ఒక గంటన్నర తర్వాత బయటికి వచ్చాడు డాక్టర్. డాక్టర్, నా కూతురు ఎలా ఉంది అని కంగారు భయం కలగలిపిన గొంతుతో అడిగారు ప్రమోద్ గారు. She out of danger. తనని ఐసీయూలోంచి షిఫ్ట్ చేస్తాము, ఒక రెండు గంటలు టైం పడుతుంది, ఆ తర్వాత మీరు వెళ్ళి తనని చూడొచ్చు అని చెప్పి నవ్వుతూ అక్కడి నుంచి వెళ్ళిపోయాడు డాక్టర్. సూర్య అతని వెనుక వెళ్ళి, నా చెల్లికి ప్రాబ్లం ఏం లేదు కదా డాక్టర్ అడిగాడు సూర్య కంగారుగా. లేదు, ఎలాంటి ప్రాబ్లం లేదు. తన మెయిన్ నర్వ్కి ఇంచ్ గ్యాప్లో కట్ చేసుకుంది. అదే ఒక ఇంచ్ అటు ఇటు అయితే మాత్రం తను మీకు దక్కి ఉండేది కాదు. Now she's totally all right. కానీ కొంచెం బ్లడ్ లాస్ అవ్వడం వల్ల కొంచెం వీక్గా ఉంటుంది. ఒక వన్ మంత్ పాటు ఫ్రూట్ జ్యూస్ అండ్ ఇచ్చిన మెడిసిన్స్ రెగ్యులర్గా వాడితే తగ్గిపోతుంది అని చెప్పి అక్కడి నుంచి వెళ్ళిపోయాడు అతను. ఎందుకమ్మా, ఎందుకు ఇలాంటి పిచ్చి పని చేశావు అనుకున్నాడు సూర్య మనసులో. ఇదంతటికీ కారణమైన ఆ విరాట్ గాడే కదా. రే విరాట్, నిన్ను మాత్రం ఊరికే వదలనురా. నా చెల్లి కోలుకోనివ్వు, ఆ తర్వాత ఈ భూప్రపంచం మీద నువ్వు ఎక్కడ దాక్కున్నా సరే నిన్ను మాత్రం వెతికి వెతికి మరీ చంపుతానురా అనుకున్నాడు సూర్య మనసులో. కొంతసేపటికి ఆద్యాని ఐసీయూలో నుంచి షిఫ్ట్ చేసిన తర్వాత స్పృహలోకి వచ్చింది ఆద్య.
పేషెంట్స్ స్పృహలోకి వచ్చారు, మీరు వెళ్ళి చూడాలనుకుంటే చూడొచ్చు చెప్పింది నర్స్. ముందుగా ప్రమోద్ గారు ఆరాధ్య వెళ్ళి చూశారు. ఎందుకమ్మా ఇలాంటి పని చేశావు? నువ్వు ఇలాంటి పిచ్చి పని చేసినప్పుడు ఈ తండ్రి గురించి ఒక్కసారి కూడా ఆలోచించలేదా? నా కూతురు లేకపోతే నేనేమైపోతానో నీకు తెలీదా అమ్మా అని బాధగా అడిగారు ప్రమోద్ గారు. సారీ డాడీ, నాకు బతకాలని ఆశ చచ్చిపోయింది. నా వల్ల మీకు అవమానాలు తప్ప ఇంకేం లేదు నాన్న అంది ఆద్య ఏడుస్తూ. అలాంటి మాటలెందుకు తల్లి? ఆ ఎదవ చేసిన పనికి నువ్వేం చేస్తావు? దాన్ని ఇంకా తలుచుకొని నూరేళ్ల నీ జీవితాన్ని పాడు చేసుకోకు తల్లి అన్నారు ప్రమోద్ గారు. నా మనసులో నుంచి మైండ్లో నుంచి అస్సలు పోవడం లేదు డాడీ అంది ఆద్య ఏడుస్తూ. కూతుర్ని గుండెలకి హత్తుకున్నారు ప్రమోద్ గారు. ఆరాధ్యకి అయితే నోట మాట రావడం లేదు. ఇలాంటి దరిద్రుడినా నేను దేవుడిలాగా అనుకుంది, ఇలాంటి వాడితోనా నేను ఇన్నాళ్ళు కాపురం చేసింది అని అనుకోగానే ఏడుపు బాధ అన్నీ తన్నుకుంటూ వచ్చేశాయి ఆరాధ్యకి. కూతురితో కొంచెం సేపు మాట్లాడి బయటికి వచ్చేశారు ఇద్దరు. ఆ తర్వాత సూర్య శౌర్య వెళ్లారు లోపలికి. అన్నయ్యలని చూడగానే తల దించేసుకుంది ఆద్య. ఎందుకే ఏదో తప్పు చేసిన దానిలాగా తల కిందకి దించుకున్నా అడిగాడు సూర్య. సారీ అన్నయ్య అంది ఆద్య ఏడుస్తూ. ఇద్దరు వెళ్ళి చెల్లిని హక్ చేసుకుని ఏడుస్తూ ఉన్నారు. ఆద్య కూడా అన్నయ్యలు ఇద్దరినీ హక్ చేసుకుని ఏడుస్తూ ఉంది. ఇంకా ఉంది. ఈ ఎపిసోడ్ ఎలా అనిపించిందో కామెంట్స్ రూపంలో తెలియజేస్తారు అని కోరుకుంటున్నాను. అలాగే సబ్స్క్రైబ్ చేసుకోవడం మాత్రం మర్చిపోకండి.